రావణుడు ఇంత మంచివాడా? సీతాదేవిని అస్సలు ముట్టుకోలేదు. ఎందుకో మీకు తెలుసా? ఒకరోజు రావణుడు కుబేరనగర సమీపంలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. పక్కనే ఉన్న ఒక కొలంలో ఒక అమ్మాయి స్నానం చేయడం గమనించి ఒక చెట్టు వెనకాల దాక్కుని ఆమె నగ్నంగా ఉండడం చూశాడు. చూసిన వెంటనే ఆమె మీద కోరిక కలిగి ఆమెను ఎలాగైనా అనుభవించాలి అని ఆమె దగ్గరికి వెళ్లి బలత్కరించసాగబోయాడు. ఓ రావణ, మీ అన్న కుబేర కుమారుడైన నల్ల కుబేరుని భార్యని నేను, నీకు కూతురు లాంటి దాన్ని, నన్ను వదిలేయండి, ఇలా చేయడం తప్పు అని ప్రాధేయపడింది. దానికి రావణుడు కొంచెం కూడా కరగకుండా కామంతో కళ్ళు మూసుకుపోయి వావి వరుసలు మర్చిపోయి ఆమెను ఘోరంగా బలత్కరించసాగాడు. ఆమె ఏడ్చుకుంటూ నల్ల కుబేరుని దగ్గరికి వెళ్లి మొత్తం వివరించింది. నేను కూతురు లాంటి దాన్ని అని తెలిసి కూడా నన్ను బలత్కరించసాగాడు, అస్సలు అతనికి నీతి లేదు అని బోరున ఏడ్చింది. ఇది వినగానే నల్ల కుబేరుని రక్తం మరిగిపోయింది. రావణుని దగ్గరికి వెళ్లి చేతిలో నీళ్లు తీసుకుని ఇలా శపిస్తాడు, ఇక నుండి ఏ పరాయి స్త్రీ అయినా ఆమె ఇష్టం లేకుండా బలత్కరిస్తే నీ తల 1000 ముక్కలు అవ్వగాక. అందుకనే రావణుడు కళ్ళ ముందు అంత అందమైన సీతాదేవి ఉన్నా ఆమె తల వెంట్రుకను కూడా తాకలేకపోయాడు. ఈ శాపం ఉందని తెలియక కొందరు రావణుడు చాలా ఉత్తముడని అంటూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.